మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sircilla జిల్లా లోక్ సభ ఎన్నికల షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో సరైన ఆధారాలు లేకుండా 50,000 రూపాయలు కంటే ఎక్కువ తీసుకెళ్తే సీజ్ చేయాలని అదనపు కలెక్టర్ ఖీమ్యానాయక్ ఆదేశించారు. FST, flying squad team, SST, static surveillance team, VST, video surveillance team లకు జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలోని ఆడిటోరియంలో బుధవారం శిక్షణ ఇచ్చారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ ఖీమ్యానాయక్ మాట్లాడారు. ఎఫ్ఎస్టీ, ఎస్ఎస్టీ సభ్యులు డబ్బులు, మద్యం, గిఫ్ట్ ప్యాకులు సీజ్ చేసే క్రమంలో వీడియో తీయాలని సూచించారు. సీజ్ చేసిన వాటికి సంబంధించి రసీదు అందజేయాలని తెలిపారు. డబ్బు తీసుకెళ్లే వారు వాటికి సంబంధించి పత్రాలు, ఆధారాలు వెంట ఉంచుకోవాలని అదనపు కలెక్టర్ సూచించారు. ఎన్నికలు ప్రశాంతంగా ముగిసేలా అధికారులు బాధ్యతలు నిర్వర్తించాలని ఆదేశించారు. అనంతరం Vemulawada RDO Rajeshwar FST, SST, విఎస్టీలకు విధుల్లో భాగంగా చేపట్టాల్సిన చర్యలపై ప్రొజెక్టర్ ద్వారా వివరించారు. వారి సందేహాలను నివృత్తి చేశారు. 10,000 రూపాయలు కంటే ఎక్కువ విలువైన వస్తువులు, సామాగ్రి జీఎస్టీ బిల్లు లేకుండా తరలిస్తే సీజ్ చేయాలని తెలిపారు. అలాగే nodal officer Rafi C vigil app వినియోగం, ఫిర్యాదులు వస్తే ఎంత సమయంలోగా చేరుకోవాలి, దానిని ఎన్ని నిమిషాల్లో క్లోజ్ చేయాలనే అంశాలపై వివరించారు. కార్యక్రమంలో కలెక్టరేట్ పర్యవేక్షకులు శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.